ఉన్నారే పార్వతి? నీ భక్తులు గొప్పలు సత్యవంతులు అన్నావు కాబట్టి నేను ఒక్క గడియలో రా పార్వతి, నేను ఓడించి వస్తానమ్మా పార్వతి.
నేను ఓడించి వస్తానమ్మా పార్వతి.
వాళ్ళ రాజ్యం ఎక్కడుందో అమ్మా పార్వతి,
వాళ్ళ రాజ్యం ఎక్కడున్నదమ్మా పార్వతి?
వాళ్ళ పేరు చెప్పమ్మా పార్వతి.
వాళ్ళ పేరు చెప్పవమ్మా పార్వతి.
పార్వతి,
ఓయ్ అయ్యో చించుకొని సంచిలో పోసుకో ఆడితివి.
నీ భక్తులు గొప్ప, నీ భక్తులు గొప్ప అంటే నాకు తెలియకుండా నీకు భక్తులు ఉన్నారే. మీద పోయే పక్షి కింద పోయే సీమకు అన్నం పెట్టే ఆధార కర్తను నేను.
అయ్యో ఈ లోకానికి మాతను నేను, నీది పదో అవతారం అయితే నాది పదకొండో అవతారం.
నువ్వా? నేను తలుచుకుంటే ఇప్పుడు వాన కొట్టు అంటే కొట్టాలి,
నీకేది లేదు, నీ వానగొట్ వాన
రంజవ కనుక వారం రా మనకు.
ఎండ కొట్టు అంటే ఎండాకాలం రాళ్ళ వాన కొట్టించింది ఎవరు?
నువ్వేనా?
పొలాల కోతల మీద రాళ్ళ వాన కొట్టించి అడ్డు రాళ్ళ కొట్టించింది ఎవరు?
నువ్వేనా?
నేను.
మళ్ళొక్కసారి అంటే మందిలో పోతే మందిలో వేసుకుంటారు.
పిచ్చిదారా.
ఇంకా చేసిన పురుషోత్తమని ఇంకా చెప్తాను నాకు.
ఎందుకంటే అందరినీ ఒక్క తీరుస్తాను, నన్ను ఎవరు తలుస్తారే? ఒక్కసారి ఏడిపిస్తేనే భగవంతా ఇట్లెందుకు చేసిన అని అందరు నన్ను తిట్టినా నాకే పేరు, కొట్టినా నాకే పేరు. అట్లా తలుస్తారు కాబట్టి అట్లా చేస్తా నేను.
అన్యమ కనుక ఊరే బత్తాలు అయితే దొరికినారు చూడు.
పిచ్చిదానా. ఆ ఊరే బత్తాలు ఏ ఆ ఊరే బత్తాలు దొరకకుండా చేసింది ఎవరు?
లాస్ట్ మంది వేసుకోవాలని చెప్పు పడిగాపులు కాస్తాను. ఎవరు?
నేను.
ఓ నీకే ఊరే బత్తాలు లేకుండా చేస్తాన్నావు ఇట్లా ఆడుతున్నా కదా ఉల్లి కొందుకు దొప్పుకున్నాడు దొప్పుకొని లేకుండా చేస్తాన్నావు.
అయితే ఇట్లా తయారు చేస్తేనే భగవంతా నన్ను మొక్కుతారు.
ఆహా
అందుకే నేను అన్ని తీర్లు పెడితే నన్ను ఎవరు చేస్తారే?
అంతేనా?
అందుకే ఓసారి ఇట్లా చేస్తా, ఓసారి అట్లా చేస్తా.
అట్లా చేసిన ఇట్లా చేసిన మధ్య కనుక ఒక్క పని అయితే.
పార్వతి, నీ
ఆ.